ప్రజలకు అందుబాటులో ఉంటూ తెలుగుదేశం పార్టీ విజయానికి అహర్నిశలు కృషి చేస్తానని టీడీపీ మాజీ పాలకమండలి సభ్యులు, టీడీపీ సీనియర్ నాయకులు వేనాటి రామచంద్రారెడ్డి అన్నారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని వేనాటి రామచంద్రారెడ్డి నివాసంలో దొరవారిసత్రం మండలంలోని టీడీపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను వ్యక్తిగత కారణాల వల్ల పార్టీకి, ప్రజలకు దూరంగా ఉండడం జరిగిందన్నారు. తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకులు నారా చంద్రబాబు నాయుడు సూచనల మేరకు ఇకపై నియోజకవర్గ ప్రాంత వాసులకు అందుబాటులో ఉంటూ తెలుగుదేశం పార్టీ విజయానికి అందర్నీ కలుపుకుపోతూ పార్టీ విజయానికి కష్టపడి పనిచేస్తానని ఆయన వెల్లడించారు. ప్రజలు ప్రస్తుత పాలనతో విసిగిపోయారని, తెలుగుదేశం పార్టీ పాలన కోసం రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్నారన్నారు. రానున్న ఎన్నికలలో తెలుగుదేశం పార్టీకి బ్రహ్మరథం పట్టేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు.
గెలిపించి తీసుకొస్తాం, కష్టపడిన ప్రాబ్లం వచ్చింది, గెలిపించి తీసుకొస్తాం అని చెప్పి నేను పంపిస్తాను బావ అన్నాడు. బట్ అది ఎలక్షన్ అప్పటికి అది డైవర్ట్ అయిపోయింది, రాలా. ఆ రోజు కానీ ₹1 కోటి ఉండుంటే 9,000తో మనం గెలుస్తాం. ఆ డబ్బులు లేక 3,000 చిల్లరతో వాళ్ళు గెలిచారు. మీకు అందరికీ సీనియర్ పెద్దవాళ్ళ పని తెలిసి ఉంటుంది. ఆ పొద్దు ఆయన కానీ లేదా రత్నయ్య గారు కానీ ₹1 కోటి మన మొహాన్ని పారేసి ఉంటే 9,000 చిల్లరతో మనం గెలవాలి మన లెక్క ప్రకారం. నైట్ 10 గంటల తర్వాత మారి 3,700 4,000తో పెంచే పదవి కుండ ఎమ్మెల్యే పేరు సంజయ్ గారు గెలిచారు. సరే, మొన్న ఎలక్షన్ల ఇబ్బందులు అది మనం ఏం చేయలేం, అది గాలి కొట్టేసింది. మనం అని చెప్పేదంటే ఒరిజినల్గా మన నియోజకవర్గంలో తెలుగుదేశానికి 20% ఉన్నాయి. 20% అంటే మనం 38,000 వచ్చాయి. 1,80,000 కోసం 20 అంటే నా ఓట్లు మనకు ఉన్నాయి. నువ్వు చెప్పినా నేను చెప్పినా కన్ఫామ్గా ఉన్నాయి. ఆ 20% వాళ్ళు 20% 40, 50, ఇంకా రిమైనింగ్ 40%ని ఓట్ పోలింగ్కి నాయకులు కావాలి, విలేజ్ నాయకులు, పైన లీడరు ఓట్ పోలింగ్ చేయడానికి కావాలి. అది మనం చేయాల్సిన పనులు. ఆ 20% మనం ఏం చేయబడలే, మన టై పడతానే ఉంటాయి, ఎలా వస్తే నీళ్ళు వెళ్ళిపోతుంటాయి. రిమైనింగ్ పర్సెంట్ ఇంకా 50, 35 కావాలి మనకు. 20 పోతే 35 అంటే 55% వస్తే మనం గెలవగలుగుతాం. అంటే మైండ్లో ఆ 35%కి మనం క్యాల్కులేషన్స్కి మన వర్గం పనిచేయాలి. తెలుగుదేశం కార్యకర్తలు, విలేజ్ లీడర్లు, సర్పంచ్ లీడర్లు, మండల ఉంటారు కదా అంటారు, వీళ్ళందరూ కష్టపడి పనిచేయాలి. మనందరం కూడా కలిసి ఒక మూమెంట్కి వెళ్ళిపోవాలి. మామూలుగా రాజు ఏంటంటే రాజు పరిపాలిస్తుంటాడు, మంత్రి సలహాలు ఇస్తుంటాడు, సైన్యాధిపతి యుద్ధం చేస్తాడు. మనం యుద్ధం చేయాలి ఇప్పుడు, ఓకేనా?
యుద్ధం స్టార్ట్ చేయాలి. యుద్ధం అంటే కొట్లాడని కాదు, ఆ వరల్డ్ అనమాట. ఆ సిస్టంలో పోవాలి. మనకు మండలంలో కొంచెం బాగా డిస్టర్బెన్స్ వచ్చి ఉన్నాయి. నేను చెప్పాను మొన్న పోయినప్పుడు, సార్ నేను <clears throat> ఎట్టు పెడతామంటే ఈ సిస్టమ్ చెప్పా, మొత్తం కలిసి మాట్లాడితే నీ రిపోర్ట్స్ రావండి. మండల వైజ్ మాకు 22 పంచాయతీలు దొరవతరం. ఫస్ట్ దొరవతరం మేము పైకి వచ్చిన మండలం కాబట్టి అది స్టార్ట్ చేస్తాను. తర్వాత నెల్లూరు సూళ్లూరుపేట రూరల్, తడ, లాస్ట్ టౌన్, తర్వాత ఆ మండలాలు పోతాం. విషయం తెలుసుకుంటాను, సబ్జెక్ట్ తెలుసుకుంటాను. ఆ గ్యాప్లు ఉన్నాయి మాకు. ఆ గ్యాప్లు లేకుండా మనలైతే నాకు తెలిసి లీడర్ల లెక్క గ్యాప్ లేదు. ఇప్పుడు ఇంట్రెస్ట్ ఉండేది మా ఫ్యామిలీ, మా ఫ్యామిలీలో గ్యాప్ నాకు లేదు. ఇప్పుడు ఆమె విజేతమని పిలిచినా, సతీష్ని పిలిచినా, సురేష్ని పిలిచినా నాకేం లేదు. I want party development, నాకంటూ స్వార్థం ఏం లేదు. నేను చెప్పా నా రెండు అయిపోయినాయి అనేసి. ఇంక ఫ్యూచర్లో మా పిల్లలు నెక్స్ట్ 5 ఇయర్స్కి జనరల్ అవుతుంది. అప్పుడు ఈ లోపల వాళ్ళకి కూడా ఏం పెద్ద పదవులు వచ్చేది ఉండదు. ఎవరికి ఇబ్బంది వస్తే అప్పుడు వాళ్ళు వాడతా. మొన్న ఉండే మినిస్టర్ కూడా పనికి వాడాను నేను మనకు, అంటే అటు సక్సెస్ అయినాం, నాది కాదు పని. అదేవిధంగా కొన్ని కొన్ని చేసుకుంటా వస్తేనే మనం సక్సెస్ అవుతా వస్తున్నాం. ఎమ్మెల్యే గారు కొన్ని వాడతాను నేను, వాడుతా ఉంటే అడుగుతా రిక్వెస్ట్, సరే పలానాది పొరపాటు అయింది, మా సొంత పనులే మా ఇంట్లో కొన్ని కొన్ని రిక్వెస్ట్ చేసుకున్నాను, కొన్ని కొన్ని గొడవలు చేసుకున్నాం, సాల్వ్ చేసుకున్నాం, కొన్ని కొన్ని వర్కర్లు కూడా ఒకటి ఇద్దరికి ఆయన రిక్వెస్ట్ చేసి ఇప్పించాం. కాబట్టి నాకు తెలిసి రాజకీయం అనేది ఫ్లెక్సిబుల్గా ఉంటేనే మనం సక్సెస్ అవుతాం. Because కారణం ఏంటంటే మన ఏమనుకోవాలి, మనది రిజర్వేషన్ కాన్స్టిట్యున్సీ, అర్థమైందా? ఎట్లుండదు మంది. ఈయన గెలిచాడంటే అటు పోతాడు, ఈయన ఓడితే ఇటు వెళ్ళిపోతాడు. అదే ఓసీ బీసీ ఉందనుకో ఎప్పుడు ఇద్దరు కొట్లాడుతూ ఉంటారు, అర్థమైందా? సర్వేపల్లిలో కొట్లాడుతూ ఉంటారు, సోమిరెడ్డి అన్న గోవర్ధన్ రెడ్డి గారు కొట్లాడుతూ ఉంటారు వాళ్ళు ఓడినా గెలిచినా. ఇక్కడ ఆ సీన్ లేదు. మనం ఎప్పుడైతే ఓడిపోతామో మళ్ళీ కనబడరు, మనం ఫైట్ చేసుకుని కూర్చోవాలి. దానివల్ల ఏంటంటే ఇక్కడ వర్గం అనేది గట్టిగా ఉండదు, వ్యక్తిగతంగా వర్గం ఉంటుంది, పార్టీ పరంగా వర్గం ఉంటుంది. ఆ దీంట్లో మేమేంటంటే ఫ్లెక్సిబుల్గా మనిషి నాయకుల్ని రిక్వెస్ట్ చేసుకుని పనులు చేసుకుంటూ పోతుండాలి. అది నా యొక్క రాజకీయం. నేను ఫుల్ కూల్ పాలిటీషియన్ కాదు, మా అన్న ఫుల్ పాలిటీషియన్. వాడు కాదంటే కాదు కానీ అంతే, నాది అట్లా ఉండదు, అడ్జస్ట్మెంట్ ఉంటుంది. నన్ను ఒకవేళ తిట్టినా ఎందుకు తిట్టావు బాబు అని అడుగుతా, రీజన్ ఏంది ఒప్పిస్తాయి, కారణం చెప్పు, ఎందుకు కలుగుతున్నావు, ఎందుకు తిడుతున్నావు. తిట్టాడంటే రీజన్ ఉండాలి కదా, ఏదో దానికి రీజన్ ఉండాలి కదా. ఎవరో నడిమీద వాళ్ళు చెప్తుంటారు అని నమ్మను నేను. నాకు ఒక మైండ్ ఉంటుంది, ఆ మైండ్ ప్రకారం జాగ్రత్తగా పోతూ ఉంటారు. అందుకే మనం చెప్పేదంటే సింపుల్గా మనకి ఎలాంటి వర్గభేదాలు లేవు. రాజకీయం ఎప్పుడు కూడా కులంతో చేయలేం.
గోత్రంతో చేయలేం. అన్నీ కలిస్తేనే, మన అన్ని కులాలు కలిస్తేనే తెలుగుదేశం పార్టీ. ఇటీవల లాస్ట్ ఒక 6 నెలల ముందు బాబు గారి దగ్గర లిస్ట్ ఎత్తిపోతే మా నేలబల్లి కాడ నుంచి అక్కడ ఉన్న రోడ్ సైడ్ రోడ్లు పైన 9 రోడ్లేమో శాంక్షన్ చేశాడు ఆ లెటర్ ప్యాడ్ మీదనే. అదేవిధంగా తల్లంపాడు ఆ రింగ్ రోడ్ కూడా శాంక్షన్ చేశాడు. మన ఎదురుపట్టు రోడ్డు కూడా నా లెటర్ ప్యాడ్ మీదనే శాంక్షన్ చేశాడు. అప్పుడు దాకా యాక్చువల్గా నా లెటర్ ప్యాడ్కి ఆయన ఎక్కడ అంత విలువ ఉండదని నాకు తెలియదు. ఒకరోజు శాంపిల్ చూసాం, ఆరోగ్యశ్రీ విషయంగా నారాయణ మాస్టర్ లెటర్ ప్యాడ్ మీద రాస్తున్నాను నేను. ఒక ఇంపార్టెంట్ లీడరు ఏం నీ లెటర్ ప్యాడ్ మీద పెట్టకూడదని అడిగాడు. శాంపిల్ చూడంటే పైన 2 లెటర్ ప్యాడ్ నారాయణ మాస్టర్ గారి, కింద 2 నాయి పెట్టి తీసుకుపోయాను. తర్వాత చూశాడు, ఏం రామదారెడ్డి అన్నాడు. తర్వాత నా లెటర్ ప్యాడ్ చూశాడు, ఎంత వేయమంటావు అన్నాడు. మీ ఇష్టం అని అన్నా. 10,000 లక్షలు పెడితే 8 లక్షలు వేసాడు. మన వార్తా సేనాయక్ కానీ, మంగానెల్లూరు మన రెడ్డి చిన్రెడ్డి చిన్న సీతారామరెడ్డి అని కానీ వీళ్ళందరికీ అమారి ఒక్కొక్కరు ఒక్కొక్కరు చేసుకుంటా. విచిత్రం ఏంటంటే ఆఖరి ఎలక్షన్లో నేను పోతా ఉంటే నా కవర్లో ఉండింది 1,00,000 రూపాయలు. అది పెళ్లకూరు మండలం ఉంది, మా ఊరు నుంచి యాదవులు ఇచ్చారు. ఎవరు దొరుకుంటే తాడబోతాయా నేను ఇచ్చానంటే అప్పుడు చూసి కవర్లో పెట్టుకోండి. లాస్ట్ ఎలక్షన్లో కూడా ఆ మారి సుమారు కోట్లు ఇప్పించాను నేను మన ఆరోగ్యశ్రీ. ఎక్కడ ఏంది ఎవరిది ఎక్కడ పైసా తీసుకోకుండా తీసుకోవడం, తీసుకున్న వారానికంతా చెక్కులు ఇచ్చేయడం వాళ్ళకి. మరి చాలా చేశాడు నా వరకు. అదేవిధంగా వర్క్లన్నీ కూడా నేను అడిగిన వర్క్లన్నీ ఇచ్చాడు. ముఖ్యంగా నా చిరకాల కోరిక అంటే నేను చెప్పుకున్న తర్వాత మన విషయం చెప్తాను. నాకు టీటీడీ బోర్డు మెంబర్ కావాలని కోరుకుండేది. అది ఆయన అడిగా నేను. అడిగినప్పుడు ఇస్తానన్నాడు. నేను మా మనవడి కోసం ఊటీకి వెళ్ళిపోయా. ఆయన శాంక్షన్ చేశాడు. రాత్రి 10 గంటలప్పుడు పోయి కొంతమంది పేర్లొద్దు, నా పేరు రామచంద్రారెడ్డిని తీసి పక్కన ఇనిషియల్ పేరు మార్చారు. ఆయన దృష్టిలో రామచంద్రారెడ్డి ఉన్నాడు, వేనాటి తీసి ఇంకోటి పెట్టారనమాట. అది నాకు ఫోన్ చేసి కూడా ఉన్నోళ్ళు దారామ దాజాన్ కూడా ఉన్నోళ్ళే నాకు చెప్పారు, అయ్యా నీ పేరు ఈ మరి తీసేశారని. పర్వాలేదని చెప్పాను. కొంచెం 2 నిమిషాలు అయిన తర్వాత పర్వాలేదని చెప్పాను. నేనేం బాధపడలా, దాన్ని విచారించలేదు. కూర్చో కూర్చో కూర్చో, ఇక్కడ లోపల కూర్చో. అప్పుడు నన్ను బాబు గారు నిలవమన్నాడు. అప్పుడు నా అవగాహన లేకుండా నిలిచేశా. తర్వాత ఆలోచించాం, జెడ్పీ ఎలక్షన్లో నాకు 14 కోట్ల రూపాయలు అయింది.
14 కోట్లయింది. ఎవరిది ఇక్కడ పైసా తీసుకోలేదు, ఎవరు నాకు పైసా వేయలేదు. పార్టీ సార్ కూడా నువ్వు అందరూ పెట్టుకున్నాడు, పెట్టుకున్నాం, లేదు అమ్మేసాం, కట్టేసాం. ఆ జడ్పీ ఎలక్షన్లో ఆ 10 ఎకరాల్లో 26 సెంట్లు కొనవారు కొనింది. నేను అమ్మింది వేరే వాళ్ళకి, ఆయన ఇంకొకరికి అమ్ముకున్నాడు. అప్పుడు అగ్రిమెంట్ అది లేదు. వాళ్ళు వచ్చి నన్ను ఫోర్స్ చేశారు, అబ్బాయి ప్లీజ్. అప్పుడు ఇది గొప్ప విషయం వినాలి మీరు. నాకు అవమానకరమైంది, అంటే మనం దొంగతనంగా అమ్మేది అని ఫీలింగ్ వచ్చింది. నేరుగా నేనే కావలి పోయినా. కావలి మీటింగ్ ఉన్నప్పుడు బస్సులో చేసి రాత్రి 12 చూసి రా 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 బాయ్ అన్నాడు. కూర్చోపోయాను. ఏమ్మా అన్నాడు. ఏం రామదారుడు అన్నాడు. చిన్న పని అన్న అటు అన్నాడు వాడు, దూరంగా పోమన్నాడు. చెప్పా. మందా అన్నాడు. అవునా, ప్రాబ్లం ఉందంటే మూడో రోజు క్యాబినెట్లో పెట్టాడు. ఫస్ట్ క్యాబినెట్లో నాదే పెట్టాడు. దానివల్ల మనకు గౌరవం దక్కింది. హ్యాపీ కూడా పొలవానికి ఇచ్చాం. ఈ మాదిరి ఆయన టీటీడీ బోర్డు మెంబర్గా లైఫ్ లాంగ్ నేను పోయేదానికి నెలకు 2 సార్లు 6 మంది తీసుకోవచ్చు. నేను కూడా నేను లేకుండా పంపించా. ఈ యొక్క అదృష్టం నాకు ఇచ్చాడు ఆయన. నెక్స్ట్ ఇది నా యొక్క ఆశయం. మా కుటుంబం పరువు కోసం 64 సెంట్లు ఇచ్చాడు, చాలు నాకు. అదే చెప్పా ఆయనకి, చాలు నాకు. ఆ మాదిరి పార్టీ రన్ అవుతా అవసరం ఉంది. మన పార్టీ ఎప్పుడు కూడా మీకు తెలుసు, వేనాటి మున్నిటి మా అన్నగారు ఉన్నప్పుడు ఒక పద్ధతి కూడా ఉంది. తర్వాత ఆయన 22 సంవత్సరాలు ఒక పద్ధతిగా పోతూ ఉండింది. ఎప్పుడు మనకి ఎన్విరాన్మెంట్ ఉండేది లేదు. పార్టీ డెసిషన్ అంటే వీళ్ళు ఎప్పుడు కూర్చునేవాళ్ళు, ఒక డెసిషన్ తీసుకునేవాళ్ళు, దొరవతంలో ఒక కూర్చునేవాళ్ళు చెప్పేవాళ్ళు, మేము ఓకే అనేసేవాళ్ళు. తర్వాత మనకి జాయినింగ్ వచ్చిన తర్వాత మనకు కొన్ని ట్రబుల్స్ వచ్చాయి. ఓపెన్గా చెప్తున్నాను, నవకాటి నారాయణ జాయిన్ అయిన తర్వాత మనకు ట్రబుల్స్ స్టార్ట్ అయినాయి. ఆ ట్రబుల్స్లో అప్పుడున్న లీడర్లు కూడా కొంచెం డ్యాన్స్లు వేసి మనల్ని ఇబ్బంది పెట్టి, కానీ ఎదుర్కొని మనం ఏం దానికి లేదు, కౌంటరీ లేదు, కౌంటరీ లేదు, ఏం లేదు, ఆయనతో టచ్ లట్టం పోతున్నాం. ఈ లోపల మున్సిపల్ ఎలక్షన్ వచ్చింది. ఇది బాగానండి. మున్సిపల్ ఎలక్షన్లో నాకున్న అబ్జర్వేషన్లో ఇంటెలిజెన్సీ రిపోర్ట్ ప్రకారం మనకి ఎలాంటి ఛాన్స్ లేదు. నాకు ఇంటెలిజెన్సీ బాగుంటుంది, ఏ గవర్నమెంట్ ఉన్నాయి, ఎలాంటి ఛాన్స్, ఏమైనా తప్పు ఉందా చెప్పడం, ఎలాంటి ఛాన్స్ లేదన్నా కష్టం అన్నారు. అయినా కూడా చూద్దామనేసి మీటింగ్ పెట్టాం. మీటింగ్ పెడితే నేను అటు కూర్చోన్నాను, పనబాక లక్ష్మణ్ అటు కూర్చో ఉన్నారు ఆ పాత ఆఫీసులో, ఆయన మన తెలుగుదేశం ఆఫీసులో, ఈయన ఆయన కృష్ణయ్య ఆయన పేరు కృష్ణయ్య గారు కూర్చున్నాడు. ఈ పక్క శ్రీధర్ కృష్ణ చనిపోయినాడు, ఎక్స్ఎమ్మెల్యే, ఆయన గుడ్ లీడర్, ఆయన అబ్జర్వర్గా వచ్చాడు. ఈ లోపల అందరూ వేస్తా పడతా ఉన్నారు. మన వాళ్ళు ఒకరినొకరిని అరెస్ట్ చేస్తూ ఉన్నాడు సీఏ గారు. ఆడ ఆయన అరెస్ట్ చేసి లోపల పెడతా ఉన్నారు. అందరి మాట రిలీజ్ చేసుకుంటా ఉన్నారు, వదిలిపెట్టి వదిలిపెట్టి టెన్షన్ ఉన్నాం అనమాట. అప్పుడు టౌన్లో కిషోర్ కూడా వచ్చాడు.
నామినేషన్ వేస్తామని. నేను రానంటే నేను రా అన్నాడు. అప్పుడు నేను వద్దు, నేను నా కారు పంపిస్తాను పో, నువ్వు ఇవన్నీ అడ్డాన్ని పెట్టి నేను వస్తానని చెప్పా. నేను 20 రూపాయలు వేసేసారు, అయిపోయింది. అప్పుడు నేను ఒక సిస్టమ్ పెట్టుకున్నా దాన్ని, ఇది ట్రూ ఏం చెప్పాల్సిందే, ఇది మనం గెలిచే పరిస్థితి లేదు కాబట్టి క్యాండిడేట్ మనకు ఎవరు లేరు, తెలుగుదేశం తరఫున ఓసీ క్యాండిడేట్ ఎవరు లేరు, ఉంటే మా అబ్బాయిని పెట్టాలా సతీష్ని. అంతకుముందే సుమంత్ని నేను వార్డు మెంబర్గా పెట్టి చాలా ఇబ్బంది పడ్డాను. అట్టా ఇట్టా కాదు, అందరూ రాళ్ళు వేశారు. అందరూ అంటే మీరు కాదండి, నాయకులందరూ కూడా మాతో ఉన్న నాయకులు కూడా వీళ్ళు రాకూడదు అని వాడు మ్యాక్సిమం తొక్కితే ఏదో కలమేలుకొని కొంతమంది మిత్రులు వాళ్ళందరూ చేరి వాళ్ళ నుంచి ఒక 100 ఓట్లు వేశారు కాబట్టి మనం బయటపడ్డాం. అదే భయం వచ్చింది నాకు. మళ్ళీ ఇప్పుడు మనం నిలబెడితే సతీష్ని మొత్తం జనం వచ్చి మమ్మల్ని దొక్కుతారు. వేనాటి వాళ్ళు కౌన్సిలర్ ఓడిపోయినారంటే అంతకన్నా అవమానం నాకు లేదు. ఆలోచించి వద్దు రాదన్నా రానా సార్ కూడా చెప్పేసాను, సార్ మా ఫ్యామిలీ నుంచి ఎవరు నిలవరు, అందులో ఇప్పుడు నిలిస్తే 4-5 కోట్లు కావాలా. మొన్న
తెలుగుదేశం కుటుంబీకులు కాబట్టి 14లో తెలుగుదేశం ఓడిపోయింది, 19లో తెలుగుదేశం ఓడిపోయింది. ఇప్పటిదాకా ఉమ్మడి నెల్లూరు జిల్లాలో సూళ్లూరుపేట మొదటి స్థానంలో తెలుగుదేశం పార్టీ గెలిచే దాంట్లో సూళ్లూరుపేట మొదటి స్థానంలో ఉంది అనే భావన అందరిలో ఉంది. కానీ అది సన్నగిల్తా వచ్చింది, ఎందుకంటే గత 2 సార్లు ఓడిపోయాం కాబట్టి. ఈసారి మనందరం సమిష్టి కృషితో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని సూళ్లూరుపేటలో గెలిపించుకొని సూళ్లూరుపేట తెలుగుదేశం కంచుకోట అని చెప్పి అందరూ నిరూపిస్తారని చెప్పి నా మనవి చేసుకుంటూ, మనలో ఎక్కడ ఏ సమస్యలు ఉన్నట్టయితే నాకైతే తెలియదు. ఏదో చిన్న చిన్న సొంత అన్నదమ్ముళ్ళు ఎప్పుడైనా ఆస్తి కోసం కొట్టుకున్నట్టు ఏదైనా ఒకటో రెండో నాకు పదవి రాలేదని బాధపడ్డవాడు, లేకపోతే మళ్ళీ పోయి వాడిని మాట్లాడితే అందరూ సర్దుకున్నవాళ్ళు. కానీ అట్లా అలిగినోడు కూడా నాకైతే దొరవారిసత్రం మండలంలో నేను గత 10 ఏళ్ళుగా దొరవారిసత్రం మండలం అంగుళంగులో తిరుగున్నాను. మీ అందరితో మీ ఇంట్లో ఒక బిడ్డగా నేను మెలుగుండా. నాకెక్కడా ఎవరు పార్టీని విమర్శించడం కానీ, వ్యక్తిగతంగా ఎవరిని ఒకరినొకరు విమర్శించడం కానీ నేనైతే వినింది లేదు. ఇప్పుడు దాకా ఎక్కడ అటువంటి సమస్య నేను చూసింది లేదు కూడా. ఏదైనా ఉన్నా కానీ మీ మనసుల్లో ఏమన్నా ఉన్నా, లేకపోతే ఎవరి మనసుల్లో ఉన్నా అవన్నీ పక్కన పెట్టి అందరూ తెలుగుదేశం పార్టీ ఒక యూనిట్గా ఒకే కుటుంబంగా ఇన్ని రోజులు ఉన్నాం కాబట్టి, అదేవిధంగా 2024లో నాకు తెలిసి దాదాపు ఒక 70-75% దొరవారిసత్రం మండలం నాయకత్వం 2024 చివరి ఎలక్షన్గా ఉండొచ్చేమో. ఎందుకంటే వయసు రీత్యా, ఇంక వేరే కారణాలు ఏం కాదు. అలా తెలుగుదేశం పార్టీ నిర్మించినప్పటి నుంచి ఇప్పటిదాకా వాళ్ళ వల్లే ఈరోజు తెలుగుదేశం పార్టీ దొరవారిసత్రంలో నిలబడి ఉంది. కొత్త తరం చాలామంది నాయకులు వచ్చినా కానీ ఆ పాత తరాన్ని అనుసరించే వాళ్ళ అడుగుజాడల్లోనే ఇంకా కూడా నడుస్తున్నాం. నడవడం మంచిది. ఈ 24లో వాళ్ళ సూచనల మేరకు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ దొరవారిసత్రంలో మంచి మెజారిటీతో పోయినసారి అంటే అయితే 9,000 కోల్పోయి మైనస్లో పడ్డాము. ఆ 9,000 కాకపోయినా దాంట్లో సగం అన్న 4,000, 4,500 అన్నా ఖచ్చితంగా మనం మెజారిటీ తెచ్చుకుంటామని చెప్పి దొరవారిసత్రం మండలంలో మీ అందరినీ వేడుకుంటూ 24లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించుకొని సూళ్లూరుపేట నియోజకవర్గంలో అన్ని మండలాల కన్నా కూడా దొరవారిసత్రం మండలం తెలుగుదేశం పార్టీకి ఎక్కువ మెజారిటీ ఇచ్చిందని చెప్పి మనందరం కూడా ముందు వరుసలో నిలబడేదానికి అవకాశం కల్పించుకుంటూ చంద్రబాబుని 2024లో ముఖ్యమంత్రిగా మనందరం చూస్తామని చెప్పి ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ తెలుగుదేశం
నమస్తే నెల్లూరు, నేను మీ కృతి శెట్టి. ఈ December 22 నేను నెల్లూరు వస్తున్నాను Dress Circle shopping mall 7th store launch చేయడానికి. డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ మన ముందుకి తెస్తుంది amazing opening offers in sarees, readymade wear for ladies, kids wear and men's wear. మర్చిపోకండి, మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి, కలిసి షాపింగ్ చేసుకుందాం. December 22 Nellore. See you there.
Dress Circle shopping mall 7వ బ్రాంచ్ డిసెంబర్ 22వ తేదీ ఉదయం 11 గంటలకు గొప్ప ప్రారంభం కానుంది. 40,000 చదరపు అడుగుల mega family shopping mall Dress Circle shopping mall, Nartaki centre, Nellore.